BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
విజయవాడ ప్రాంత వరద బాధితులకు ప్రత్యక్షంగా వెళ్లి నిత్యవసర సరుకులు, బట్టలను అందిస్తున్న మల్లెల గ్రూప్ సైనికులకు కన్నీటి ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు మంచి మనసుతో సహాయం చేసిన నిత్యావసర సరుకులు, బట్టలను, వివిధ సామాగ్రిని లారీలో తీసుకువెళ్లి సర్వం కోల్పోయిన బాధితులకు నిత్యావసర సరుకులు అందించడంలో భాగంగా విజయవాడ ప్రాంతంలోని వాంబే కాలనీ, పైపుల్ రోడ్, సింగ్ నగర్, శాంతినగర్ ప్రాంతాల్లో టోకెన్లు ఇచ్చి స్వయాన బాధితుల చేతికి నిత్యావసర సరుకులను అందజేశారు. మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ఆధ్వర్యంలో మల్లెల గ్రూప్ సభ్యులు ఇప్పటి వరకు ఎటువంటి సహాయం అందని వరద బాధితులకు సహాయం సాయంత్రం నుండి కంటిన్యూగా ఎంతో కష్టమైనప్పటికీ ప్రత్యక్షంగా వారి దగ్గరికి వెళ్ళి సహాయం అందజేసి వారి మొహాల్లో ఆనందాలు చూస్తూ ధైర్యాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా సహాయం అందుకున్న బాధితులు ఆనందాలతో మాట్లాడుతూ ఇంతవరకు మా ప్రాంతాల్లోకి ఎవరూ కూడా సహాయం చేయడానికి రాలేదని, ఇప్పుడు ఎమ్మిగనూరు ప్రాంతం నుంచి మల్లెల గ్రూప్ వారు మా కోసం ఎంతో విలువైనటువంటి నిత్యావసర సరుకులు అందించడం చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేసి మల్లెల గ్రూప్స్కు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. బాధితులకు నిత్యావసర సరుకులు అందించే కార్యక్రమంలో మల్లెల గ్రూప్ సభ్యులు సంజు బాలు, సామెల్, సతీష్, శంకర్, హనుమంతు, అరుణ్, రంజిత్ రెడ్డి, పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ నిర్వాహకులు నరసన్న, వారి బృందం, స్థానికులు జడప్రసాదరావులు, ప్రేమ్ కుమార్ మొదలగు వారు పాల్గొన్నారు.
లైన్లో రావద్దండమ్మా, మళ్ళీ మీకు టోకెన్లు ఇస్తాం. ఇవన్నీ అయిపోతే మళ్ళీ టోకెన్లు ఇస్తాం. అరసద్దండి, గొడవ చేయకండి, ఇంటికి వెళ్ళండి. తీసుకునే వాళ్ళు నిలబడతండి ఇక్కడ గ్రౌండ్ లో. తీసుకునే వాళ్ళు వెళ్ళిపోండి అమ్మ అందరూ. ఎవరు గ్రౌండ్ లో ఉండదండి, ఇంటికి పోయి ఓపెన్ చేసుకోండి. మేము ప్రేమతో ఇచ్చింది. టోకెన్ లేని వాళ్ళకి మరి మధ్యాహ్నం నుంచి భోజనం అయిన తర్వాత మళ్ళీ టోకెన్లు ఇస్తాం, మళ్ళీ ఇదే ప్లేస్ లో పంచుతాం. వారం వరకు ఇక్కడే ఉంటాం. పది లోన్లు ఉన్నాయి సార్వి, పది లోన్లు ఉన్నాయి. మీరు ఎవరు టెన్షన్ పడక్కర్లా, గొడవలొద్దు, కొట్టడొద్దు.